ఖరీఫ్ సీజన్లో సాగునీరు సరఫరా సజావుగా సాగేందుకు గాను ఇరిగేషన్ శాఖ అధికారులు పడమర ప్రధాన కాలువలోని సిల్ట్ తీసి రోడ్డుపైనే ఉంచడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని tenali పట్టణ మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆర్జీ దాఖలు చేసింది. వెంటనే రోడ్డుపై వేసిన సిల్ట్ను తొలగించాలని కోరింది. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు ఇరిగేషన్ శాఖ tenali పట్టణంలో ఉన్న మూడు కాల్వల్లోని పడమర వైపునున్న ప్రధాన కాల్వలోని సిల్ట్ తీసి రోడ్డుపై వేశారు. వీఎస్ఆర్ కాలేజీ నుండి వైకుంఠపురం రైల్వే గేట్ వరకు టన్నుల కొద్దీ మట్టి వ్యర్థాలు కట్ట మీద వేసి ఉంచడంతో ఇది ప్రజలకు ఇబ్బందికరంగా మారిందని పట్టణ మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం నాయకులు సోమవారం సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ లో ఆర్జీ ఇచ్చారు. దీన్ని ఇరిగేషన్ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారని సిల్ట్ను తొలగించేందుకు సత్వర చర్యలు తీసుకోవాలని వారు ఆర్జీలో కోరారు. ఆర్జీ ఇచ్చిన వారిలో ప్రెసిడెంట్ దర్శి శివ కోటేశ్వరరావు, అబ్దుల్ అరీఫ్, కొమ్ము అబ్రహిం లింకన్, సాతులూరి రాజేష్, కొల్లిపర బాబు ప్రసాద్ ఉన్నారు.
మూడు అంశాలు సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ వారి దృష్టికి ఇవాళ తీసుకురావటం జరిగింది. ఒకటి, అసలే ఇరుకైనటువంటి రోడ్లు, ట్రాన్స్పోర్టేషన్ కష్టంగా ఉంది, ప్రమాదాలు జరిగేటువంటి దాన్ని ఈ మెటీరియల్, ఈ సిల్ట్ అంతా తీసుకొచ్చి రోడ్డు మీద పోయటం వలన రోడ్డు కంజెస్ట్ అయింది. రెండవది, ఆ మురికి మడ్డి మశానం అంతా ఉండటం వలన అనారోగ్యం, అంటువ్యాధులు వ్యాపించడానికి అవకాశం ఉంది. మూడవది, ప్రమాదాలు జరగటానికి అవకాశం ఉంది. ఉండ సమస్యలను పరిష్కారం చేయకపోగా ప్రజలకు మూడు రకాలైనటువంటి కొత్త సమస్యల్ని అధికారులు క్రియేట్ చేశారు. ఇది చాలా బాధ్యతారాహిత్యం. వెంటనే స్పందించి మీరు పని కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడే అన్నీ ఆలోచించుకొని చేయండి. ఒకటి, సిల్టు తీయటము, తీసిన దాన్ని వెంటనే ఏదో వెహికల్లో వేసుకోవటం, వెహికల్ తీసుకుపోయి బయట డంప్ చేయటం, అట్లా ఉండాలి తప్పనిచ్చి మీరే పబ్లిక్ని ఇన్కన్వీనియన్స్ చేసి పబ్లిక్ హెల్త్ పాడు చేసి పబ్లిక్కి అనారోగ్యకరమైన అపాయకరమైన పరిస్థితి క్రియేట్ చేస్తే అన్సేఫ్ కండిషన్ మీరే తీసుకొస్తే ఎట్లా కుదురుతుంది? చాలా సీరియస్ మ్యాటరు. అందుకని కన్సర్న్ అధికారుల కన్నా కూడా ఎగ్జిక్యూట్ సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ వారు వారికి ఉండేటువంటి విచక్షణాధికారాలను ఉపయోగించి ఇమీడియట్గా ప్రజారోగ్యాన్ని కాపాడాలా, ప్రమాదాల నుంచి ప్రజలను కాపాడాలని చెప్పి.
tenali ఈ మూడు కాలువల దగ్గర పడమర వైపు కాలువలో స్టిల్ట్ తీశారు. టన్నుల కొద్దీ తీసి ఆ రోడ్డు మీద వేశారు. విఎస్ఆర్ కాలేజీ ఆ వంతెన దగ్గర నుంచి వైకుంఠపురం రైలు కట్ట దాకా కూడా తీసి అక్కడే వేశారు. అది వర్షం వస్తే మళ్ళీ లోపల పడిపోద్ది, ఆ లక్షలాది రూపాయలు కూడా వేస్ట్ అయిపోతాయి. కొంత ఏమో రోడ్డు మీదకి వచ్చి ఈ వర్షాలకి స్లిప్ అయిపోతున్నారు జనం, కా రాత్రిపూట కనపడక ఆ తుక్కంతా అక్కడికి వచ్చేస్తుంది. దాని మూలకాన చాలామంది పడిపోతున్నారు. పదిహేను రోజులైంది, ఇంతవరకు అది మున్సిపాలిటీ వాళ్ళు తీస్తారో ఇరిగేషన్ వాళ్ళు తీస్తారో ఎవరో తెలియదు, తీయలేదు. దాన్ని తీ తీయించాల్సిందిగా ఆర్డీఓ గారికి ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. వారు కన్సర్న్ డిపార్ట్మెంట్
tenali మూడు కాలువలు ఉంటే పడమర వైపు కాలువ, ఎస్పెషల్లీ రైల్వే స్టేషన్ ఫ్లైఓవర్ నుంచి దిగేటప్పుడు పెట్రోల్ బంక్ నుంచి బాలాజీరావుపేట వరకు, అక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ సైడ్ వైకుంఠపురం వరకు మొత్తం స్టిల్ట్ అంతా రోడ్డు మీద వేసి ఉన్నారు. ఇది ఎవరు చేశారో అంటే ఏ డిపార్ట్మెంట్ చేశారో తెలియదు. మరి మీ ఫోటోలు కనుక చూస్తే మీరు మొత్తం స్టిల్ట్ అంతా అక్కడే ఉంది రోడ్డు మీద. దీనివల్ల ఇక్కడ ఏంటంటే చెత్త మొత్తం ఇక్కడే పేరుకుపోతుంది. ప్లస్ ఈ ఫోటో చూస్తే మీరు ఇక్కడ చెత్త కూడా ఇక్కడే స్టార్ట్ చేశారు వేయటం కూడా.
ప్రజలు కూడా.
ప్రజలు కూడా ఇక్కడే తీసుకొచ్చి చెత్త వేస్తున్నారు. ఇప్పుడు వర్షాకాలం అండి. వర్షాకాలం వల్ల మామూలుగానే మనకి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మనం జనాల్లో. ఇప్పుడు ఈ కొత్త ఇబ్బంది ఏంటంటే ఈ రోడ్డు ఇదంతా చెత్త రోడ్డు మీదకి వచ్చేసిద్ది. దీనివల్ల ప్రజలకి అనారోగ్యాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. మేము కోరేది ఏంటంటే ఈ స్టిల్ట్ ఎవరైతే తీశారో వారు కన్సర్న్ డిపార్ట్మెంట్ వారు దీని మీద చర్య తగు చర్యలు తీసుకొని ఈ స్టిల్ట్ మొత్తం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా మొత్తం క్లీన్ చేయించాలని చెప్పి మేము ఇక్కడ వినతి పత్రం అందజేయడం జరిగిందండి.